Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం, Exodus thirty three and verse fourteen. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తుననగా. And he said, my presence shall go with thee and I will give thee rest. ప్రియులరా, యేసు ప్రభువారి యొక్క ఘనమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చారండి. దాన్ని బట్టి ఆయన కృతజ్ఞత ఆశలు చెల్లించుకుందాం. మరి యొక్క నూతన మాసంలో మనం ప్రవేశించినాం. ఎంత సంతోషము, ఆనందము దేవుడు మనకిచ్చారు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో దాన్ని బట్టి మనసారా దేవుని మనం ఆరాధించుకుందాం. నేటి దినాల్లో మనుషులు ఈ సంతోషం, సమాధానం కొరకు ఏవేవో చేస్తున్నారు. కానీ ప్రియులరా, నిజమైన సంతోషం ఎక్కడ ఉంటుందంటే దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటే, మన కుటుంబాల్లో ఉంటే, అబ్బా ఎలాంటి ఆనందం, సంతోషము. ఎందుకంటే దేవుడే సమస్తాన్ని చూసుకుంటారు అనే ధైర్యంతో ప్రియులారా మనం జీవిస్తాం. ఇలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, మోషే కొన్ని లక్షల మంది నడిపిస్తున్నాడు. వాస్తవానికి తనెంతో శక్తి గలవాడు, బలవంతుడు, యుద్ధశూరుడు, అన్నీ ఉన్నా కూడా దేవుని అడుగుతున్నాడు, దేవా నీ మాతో వస్తేనే మేము వెళ్తాము అన్నప్పుడు పిల్లరా, మోషేకి దేవుడిస్తున్నటువంటి అభయము, ధైర్యం ఏమిటంటే, అవును నేను నీతోనే వస్తాను. పిల్లరా, ఆ మాట విన్న తర్వాత తను ఎంత బలవంతుడిగా ఉండున్నాడో, ఎలాంటి కార్యము చేస్తున్నాడో మనకు తెలుసు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, మోషే ఏ దేవుని కలిగి ఉన్నాడో ఆ దేవుణ్ణే నీవు నేను కలిగి ఉన్నాం. కాబట్టి మన శక్తి సామర్థ్యాలు ప్రక్కన పెట్టి దేవుని ఆశ్రయించినట్లయితే పిల్లరా, అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో ఆయన మన జీవితాన్ని నడిపించి మేలుకరమైనటువంటి జీవ మార్గంలో మనల్ని నడిపిస్తారు. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనకి సమృద్ధిగా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు. మరి యొక్క నెలలో కూడా ప్రవేశించినాం. మీ కృపంతని బట్టి, ప్రేమంతని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఈ యొక్క దినాన్ని మేము ప్రారంభిస్తున్నాం. అయితే మా సొంత నిర్ణయాలు కొన్నిసార్లు మాకు నష్టాన్ని కలుగజేస్తాయి. కానీ మీరు మాతో ఉంటే, మీ సన్నిధి మాతో వస్తే ప్రభువా, మాకు ఎలాంటి జ్ఞానకరమైనటువంటి మాటలు, ఆలోచనలు, నడిపించుకునేటువంటి తలంపులు మాకు వస్తాయి. కాబట్టి ప్రభువా, ఇలాంటి జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపండి. మీరు మాతో ఉండండి, నడిపించండి.
మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఈ దినమంతా కూడా ప్రభువా, ఏ వాగ్దానం అయితే మోషేకి ఇచ్చినారో ఆ వాగ్దానం ద్వారా మమ్మల్ని నడిపించి మీ యొక్క నామమును మీరు మహింపరుచుకుంటారని మనం మీ చేతికి అప్పగించుకుంటూ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అవసరత యేసు ప్రభువారి యొక్క ఉన్నతమైన నామమును బట్టి తీర్చబడును గాక. సహాయం చేయమని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా సర్వసత్యంలో నిత్య మార్గంలో నడిపించుతారని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.